దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి? అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి? ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. ఈరోజు దేవుని వాగ్దానం మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనం. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవునికే మహిమ కలుగునుగాక. యేసు రక్తమే జయం. దేవుని యొక్క భక్తులు ఆయన్ని ఆశ్రయించేవారు, ఆయన చిత్తానుసారంగా జీవించేవారు. భక్తులంటే సేవకులే కాదు, విశ్వాసులు కూడా. దేవునిలో యథార్థమైన హృదయం కలిగిన వారందరూ కూడా ఆయనకి భక్తులే. ఆయన భక్తులు పాదాలనంట ఆయన ఎప్పటికీ కూడా తొట్టిల్లకుండా కాపాడతారంటండి. ఎంత అద్భుతనీయుడో చూడండి మన దేవుడు. ఎన్నో మార్లు ప్రయాణాల్లో ఆయా సమయాల్లో మనం ఏయో అభ్యంతరాలు వస్తూ ఉంటాయి. అమ్మో ఏదో అయిపోతుంది అన్నంతగా బాధపడతాం, పడిపోతాం. కానీ దేవుడు తొట్టిల్లనివ్వరంట. ఏమండి, తొట్టిల్లకుండా కాపాడేటువంటి మహాదేవుడు ఎవరి పట్ల అంత గొప్ప మేలు ఆయన చేయగలరంటే ఆయన కొరకు ఎదురు చూసేవారి పట్ల. ఎంత గొప్ప దేవుడండి. మన దేవునికి అసాధ్యమేమీ లేదు. బలవంతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. నీ పరీక్ష కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు వస్తుంటే పరీక్షలో నీవు ఓడిపోతున్నావేమో. నీ పరీక్షల్లో నువ్వు జయాన్ని పొందాలి. ఎడతెగని ప్రార్థన, విశ్వాసాన్ని నువ్వు కాపాడుకున్నప్పుడు నీ ప్రభు నీ పాదాలను ఎప్పటికీ కూడా తొట్టిల్లకుండా ఆయన కాపాడుతారు. ఆయన కాపాడటానికి ఇష్టపడినప్పుడు ఎవ్వరు కూడా మనకి ఏ హాని చేయలేరండి. అండి, ఎంత గొప్ప దేవుడు చూడండి. మరి దేవునికి నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావు ప్రియ సహోదరి. చాలాసార్లు సమస్యల్లో కృంగిపోతూ దేవునిపై సనుగుతున్నావేమో. దేవుని మీద నీవు ఒకవేళ అనవసరంగా బాధపడుతున్నావేమో. నా ప్రార్థన ఆయన ఆలకించట్లేదు అనుకుంటున్నావేమో. ఏండి, దేవునిపై ఆధారపడినప్పుడు దేవుడు మన ప్రార్థనలు ఎప్పుడు త్రోసివేరు. కొన్నిసార్లు త్వరగా జరుగుతాయి, కొన్నిసార్లు ఆలస్యం అవుతాయి. ఆలస్యమైందంటే ఇంకా ఏదో గొప్ప మేలు మన కొరకు ప్రభు దాచిపెట్టారని నమ్మాలి.
ఇంకా మనం ఊహించిన కంటే ఘనకార్యాలు ఏదో చేయబోతున్నారు ఆయన. తన వారి పట్ల ఆయనకున్న ప్రేమ ఎంత గొప్పదో తెలుసండి. ఏండి, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు దేవుడు మనల్ని ఆదరించే దేవుడండి. తల్లి కంటే తండ్రి కంటే మధురమైన ప్రేమ కలిగిన దేవాతి దేవుడు. కాబట్టి ఆయన బిడ్డగా మనం విశ్వాసంలో స్థిరపరచబడదాం. సాతాను వేసే అగ్ని బాణాలకు భయపడకుండా చేప ఎదురీత కొట్టినట్లుగా మనం ముందుకు కొనసాగుదాం. దేవుని రాకడ ఆసన్నమవుతూ ఉంది. ఎక్కడ చూసినా ఆయన రాకడ సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి అందరము కూడా సిద్ధపడదాం. ఏ విషయంలో కూడా ఎవ్వరు భయపడకండి, విశ్వాసాన్ని కాపాడుకోండి. సర్వాధికారి అయిన దేవుడు మన బ్రతుకుల్లో చెప్పలేని మేలు చేస్తూ ఆశీర్వదిస్తున్నారు. దేవుడు మనల్ని హెచ్చిస్తున్నారు. కృపతో జ్ఞాపకం చేసుకొని మన ఎడల భద్రత కలిగింతున్నటువంటి మహాదేవుడు. కాబట్టి ఎవరు భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్యను గొప్ప దేవుడు, మా తండ్రి, సర్వాధికారి, సర్వోన్నతుడా, నిన్ను ఘనపరుస్తున్నాను, పొగుడుకుంటున్నాను, మహిమపరుస్తున్నాను. నువ్వెంత గొప్ప దేవుడు నాన్న యేసు, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. సర్వాధికారి సర్వోన్నతుడా, నిన్న నేడు నిరంతరం నువ్వు ఏకరీతిగా ఉన్న దేవుడు నా యేసయ్య, నిన్ను ఆశ్రయించిన వారిని నువ్వు ఎప్పుడు విడవలేదు. ఇదిగో ప్రభువా, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసులను కాపాడండి, సర్వ ప్రజల్ని చల్లగా కాపాడండి, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. వ్యాధి బాధలు, కష్టాలు అయ్యా, ఇరుకు ఇబ్బందులు, సమస్యలు, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న ప్రతి బిడ్డకు యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచి నీ నామం గొప్ప చేసుకుని ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందండి. సర్వోన్నతుడా, నిన్ను పూజిస్తున్నాను, స్తోత్రిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, తోడైనను మహిమ పొందు శక్తి గలేసైనా నడుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.